హనుమాన్ చాలీసా అనేది శ్రీ తులసీదాస్ రాయబడిన 40 శ్లోకాలతో కూడిన పవిత్ర గేయ స్తోత్రం. ఇది శ్రీ ఆంజనేయ స్వామిని కీర్తిస్తూ భక్తిలో మునిగిపోయేలా చేసే ప్రబలమైన భక్తి గీతం. హనుమాన్ చాలీసా ప్రాముఖ్యత. అంశం వివరణ. భయ నివారణ భయాలు, భూతప్రేత భయాలు తొలగించి ధైర్యం ప్రసాదిస్తుంది. ఆరోగ్య రక్షణ శరీర ఆరోగ్యం కోసం, ఆకస్మిక రోగ నివారణ కోసం పఠిస్తారు. మనోబలాన్ని పెంచుతుంది. ఒత్తిడి, ఆందోళన వంటి భావోద్వేగాలను నియంత్రించడంలో సహాయపడుతుంది. శత్రుదోష నివారణ దుష్టశక్తుల నుండి రక్షణ కలిగించడంతో పాటు శత్రు సంకటాల నుండి విముక్తి ఇస్తుంది. కార్యసిద్ధి పఠనం వల్ల మనసులో ఉన్న సంకల్పాలు, పనులు విజయవంతంగా నెరవేరతాయి. ఆధ్యాత్మిక ఉద్ధరణ ఆత్మశుద్ధి, భక్తి, పరమాత్మ సాన్నిధ్యం కలుగజేస్తుంది. నేటి జీవితానికి వర్తకత. విద్యార్థులు దైనందిన చదువుల ముందు పఠిస్తే స్మరణ శక్తి, దృష్టి పెరుగుతుంది. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు శాంతి, విజయం కోసం ఇది పఠించవచ్చు. మానసిక ఒత్తిడి లేదా అనిశ్చితిలో ఉన్నప్పుడు హనుమాన్ చాలీసా ధైర్యాన్ని కలుగజేస్తుంది. రోజూ ఉదయం లేదా రాత్రి దీపం వెలిగించి పఠించితే ఇల్లంతా శుభశక్తులతో నిండి ఉంటుంది. ఒక చిన్న శ్లోకం ఉదాహరణ. బుద్ధిహీన్ తనుజానికే సుమిరో పవన కుమార్, బల బుద్ధి విద్యాదేహు మోహి హరహు కలేస వికార్. ఈ శ్లోకం ద్వారా మనకు బలము, బుద్ధి, విద్య లభించాలని ప్రార్థిస్తాం. సారాంశం. హనుమాన్ చాలీసా అనేది ఒక మహాశక్తివంతమైన స్తోత్రం. ఇది ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించడంతో పాటు దినచర్యలో ధైర్యాన్ని, విజయాన్ని, శుభాన్ని అందించే మార్గం. భక్తితో పఠించండి. హనుమంతుని అనుగ్రహం నిత్యం మీతో ఉండాలని ఆకాంక్షిద్దాం.